Hi friends, welcome to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ నుంచి లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్ చూపిస్తున్నానండి. ఈ షాప్లో అన్ని రకాల పట్టు sarees, shibori print, digital print, floral print, cotton sarees, dress materials, lehenga sets అన్నీ కూడా హ్యాండ్మేడే ఉంటాయండి. కలెక్షన్ క్వాలిటీ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి షాప్కు విజిట్ చేయండి, లేదంటే Online ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. షాపు పూర్తి డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అందరికీ నమస్తే, welcome to Sai Durga అండి. మా షాప్ వచ్చేటప్పటికి Gautam Buddha road, Ushodaya super market ఆపోజిట్లో ఉంటుంది. మీ ముందుకి న్యూ కలెక్షన్స్ చూపిస్తున్నా. అలో శారీ అంతా ఈ ప్యాటర్న్లో ఉంటుంది. పళ్ళు వచ్చేప్పటికి కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది. ఈ మోడల్లో మీ కలర్ చార్ట్ చూపిస్తా. అన్నీ బాగా స్మాల్ ప్రింట్స్, చిన్న చిన్నవి, బాగా న్యూగా నడుస్తున్నవి, బాగా తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ శారీస్ అండి. డైలీ వేర్కి కానీ చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి ఈ శారీస్. అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి ఒకసారియే ఓపెన్ చేశాను. అన్నీ కాంట్రాస్ట్ కలర్స్ ఉన్నాయి, రన్నింగ్ కలర్స్ కూడా ఉన్నాయి. అన్నీ మీకు చూపిస్తాను ఒకసారి.
ఎంత పడుతుందండి శారీ కాస్ట్?
ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది విత్ Free Shipping కూడా.
ఎయిటీన్ హండ్రెడ్ షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది.
ఫ్రీ.
ఆ ప్రింట్ చాలా బాగుందండి, ఒకసారి ఓపెన్ చేయండి చూద్దాము. చూడండి, ఇది చాలా బాగుందండి. మంగళగిరి ప్యూర్ పట్టు మీద మనకు వచ్చేసి స్క్రీన్ ప్రింట్ వేయించారండి. ఇది వచ్చేసి ఏంటంటే మనకి పైన కింద గ్యాప్ బార్డర్ వస్తుంది కదా, ఆ బార్డర్ శారీస్కి ఇట్లా ప్రింట్ వేయించారనమాట. చాలా బ్యూటిఫుల్ ఉందండి. మ్యాంగో ప్రింట్ వస్తుంది. పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుంది.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. చాలా బాగుంటుందండి. మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా చిన్న చిన్న ఫంక్షన్లకి మంచి లుక్ వస్తుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి శారీస్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. డైలీ కూడా మంచిగా వాడుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది శారీ, లైట్ వెయిట్గా ఉంటుంది. మంగళగిరిలోని సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ నుంచి చూపిస్తున్నానండి. ఇక్కడ అన్ని రకాల పట్టు sarees, cotton sarees, dress materials, lehenga sets అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. మీరు విజిట్ చేయాలనుకుంటే ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అనేవి అప్డేట్ చేస్తూనే ఉంటారు. Mangalagiri plain gap border sarees మీద ఇలా స్క్రీన్ ప్రింట్స్ వచ్చినాయండి. ప్రింట్లన్నీ కూడా యూనిక్గా ఉన్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కట్టుకున్నా కూడా కంఫర్ట్గా ఉంటుంది.
అలాగే మనకి లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగున్నాయో, న్యూ కలెక్షన్ అండి. ఇప్పుడే జస్ట్ స్టాక్ వస్తే నేను వీడియో తీసాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. అలాగే నేను వీడియోలో నెంబర్ ఇచ్చాను కదండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు అవైలబిలిటీ చెక్ చేసి శారీ అనేది కొరియర్ చేయడం జరుగుతుంది. చాలా స్పీడ్గా వస్తుందండి శారీ. మీరు ఈరోజు బుక్ చేసుకుంటే రేపటికల్లా శారీ డోర్ డెలివరీ వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారండి. శారీ కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అన్ని కలర్స్ చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ప్లెయిన్ శారీకి స్క్రీన్ ప్రింట్ చేశారనమాట. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఎలిఫెంట్ ప్రింట్ వస్తుందండి. అలాగే మిడిల్లో ఫ్లవర్ ప్రింట్స్ వస్తుంది. రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి శారీకి. శారీ కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇదిగోండి పళ్ళు పార్టీలో ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ sarees మీద ఇలా ప్రింట్ వేసారనమాట. నేను చూపించిన కలర్స్లో ఏ శారీ నచ్చితే ఆ శారీ సెలెక్ట్ చేసుకొని వీడియోలో నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఇంకా ఏమైనా మోడల్స్ కావాలన్నా కూడా మనకి షేర్ చేస్తారండి. అలాగే సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ నుంచి ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్ అనేది నేను అప్డేట్ చేస్తూనే ఉంటాను. డైలీ అప్డేట్స్ మీరు చూడాలి అనుకుంటే మాత్రం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో చూసిన వెంటనే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్న లక్కీ డ్రాలో మంచి శారీని గిఫ్ట్గా పొందండి. ఎంత బాగున్నాయో చూడండి కలర్ కాంబినేషను. దాదాపు మీకు వచ్చేసి సిక్స్టీ కలర్స్ చూపించానండి. ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయొద్దండి. నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి నిజాం బోర్డర్ మీద డిజిటల్ బ్లౌజ్ పేరప్ చేస్తున్నామండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్గా నడుస్తున్న మోడలు. కింద వచ్చేటికి సిల్వర్ బోర్డర్తో నిజాం బోర్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ప్లెయినే వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇగో పళ్ళు వచ్చేటికి ఇలా లైన్స్ వస్తుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇలా డిజిటల్ బ్లౌజ్ పేరప్ చేస్తున్నారండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్గా నడుస్తున్న మోడల్ ఇవి. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ థౌజండ్ పడుతుంది. ఈ
త్రీ థౌజండ్ పడుతుందండి.
అవునండి, ఫ్రీ Free shipping.
షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. Okay, ఇది చూడండి ఎంత బాగుందో. ఇది శారీ వచ్చేసి స్కై బ్లూలో వస్తుందండి. దీనికి ఏంటంటే డిజిటల్ ప్రింట్ పట్టు బ్లౌజ్ అనేది పైరప్ చేస్తారు. కలర్స్ అయితే అన్ని చాలా బాగున్నాయండి. డిజైన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ప్రింట్ డిజైన్ ఒక బ్లౌజ్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఎందుకంటే బ్లౌజ్ ప్రింట్ ఎలా వచ్చింది అనేది మీరు కూడా చూస్తారు కాబట్టి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
బ్లౌజ్ వచ్చేసి ప్రింట్ ఇలా ఉంటుందండి. హ్యాండ్కి వచ్చేసి చిన్న ప్రింట్స్ వస్తుందండి. అలాగే మీకు వెనకాల బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది ప్యూర్ పట్టే వస్తుందండి. చాలా బాగుంటుంది కలెక్షను. మనకి మంగళగిరి నిజాం బార్డర్స్ అనేవి అందరికీ తెలుసు కదండి, చాలా ఫేమస్. ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండింగ్లో నడుస్తున్నాయండి మంగళగిరి నిజాం బార్డర్ శారీస్. స్మాల్ బార్డర్స్కి డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చార్ట్ చాలా వచ్చిందండి. ఎక్కువ కలర్స్ ఉన్నాయన్నమాట. రీసెంట్గా వచ్చినాయి అన్నమాట. జస్ట్ మనకి స్టాక్ వచ్చింది, నేను చూపిస్తున్నానండి మీకు. ఏంటంటే స్టాక్ అంతా ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్లో ఉంది కాబట్టి వెంటనే బుక్ చేసుకోండి. లావెండర్ కలర్ చూడండి ఎంత బాగుందో, కల్నేత కలర్ వచ్చిందండి. ఇది వచ్చేసి ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోండి. అన్నీ కూడా యూనిక్గానే ఉంటాయి. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకొని వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి, కంఫర్ట్గా ఉంటుంది, లుక్ వైజ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. మీరు ఎక్కడైనా సరే చూడండి, మన ఛానల్లో అయితే అన్ని కొత్త మోడల్సే వస్తాయన్నమాట. మీరు డైలీ చూడాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. కొత్త కొత్త మోడల్స్ అనేవి మనం డైలీ అప్డేట్ చేస్తూనే ఉంటాం కాబట్టి. సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ నుంచి ఏదైనా కలెక్షన్ చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నేను వాట్సాప్ గ్రూప్ ఇచ్చానండి. మీకు డైలీ అప్డేట్స్ కోసం వాట్స్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు డైలీ అప్డేట్స్ ఇస్తారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి కలెక్షను. అలాగే శారీలో కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి రన్నింగ్లోనే. మీకు ఆ బ్లౌజ్ కావాలంటే యూజ్ చేసుకోవచ్చండి, లేదంటే మనకు అట్లా వదిలేస్తే ఏంటంటే కుచ్చులు ఎక్కువగా ఉంటాయన్నమాట. అలాగే ఉంచుకుంటే మీరు కూడా వెంటనే బుక్ చేసుకోండి. స్టాక్ వెంటనే వచ్చింది కాబట్టి మనం వీడియో పెట్టిన తర్వాత వెంటనే అయిపోతుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే వచ్చిన కలర్ మళ్ళీ రాదు కాబట్టి మీకు నచ్చిన కలర్ అనేది మీరు వెంటనే సెలెక్ట్ చేసుకోవాలండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అనేవి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ వాళ్ళు అప్డేట్ చేస్తూనే ఉంటారండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అనేవి అప్డేట్ చేస్తూనే ఉంటారు. ఎక్సలెంట్గా ఉంటుందండి కలెక్షన్ కానీ క్వాలిటీ కానీ. ఒకసారి అయితే మీ షాప్కి విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు కావాల్సిన శారీస్ని పర్చేజ్ చేసుకోండి.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మిడిల్ చెక్స్ వస్తుంది. ఆ కింద గ్యాప్ గ్యాప్లో ప్రింటెడ్ వస్తుంది. ఇప్పుడు బాగా న్యూగా నడుస్తున్న మోడలు. గోల్డ్ బోర్డర్లో ఈ ప్రింటెడ్ చాలా హైలైట్గా ఉంది కదండి. ఈ మోడల్లో పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను. పళ్ళు వచ్చేప్పటికి ఇలా లైన్స్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేప్పటికి అలా హ్యాండ్స్కే వస్తుంది, చెక్స్ వస్తుంది బ్లౌజ్కి కూడా. చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి ఈ శారీస్ అన్నీ. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ థౌజండ్ పడుతుంది.
ప్రింట్ ఏమన్నా పోతుందండి?
ఏం పోదండి, స్క్రీన్ ప్రింట్ వస్తుంది.
స్క్రీన్ ప్రింటే వస్తుందా? చూడండి చాలా బాగుంది. ఇది వచ్చేసి మిడిల్ చెక్స్ అంటారు కదండి, గ్యాప్ బార్డర్ వస్తుందండి. ఏంటంటే నిజాం బార్డర్ వస్తుంది కాబట్టి మీకు గోల్డ్ ఉంది, సిల్వర్ గ్యాప్లో కూడా ప్రింట్ వస్తుందండి. చాలా బాగుందన్నమాట. యూనిక్గా ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ అండి. కాస్ట్ కూడా మనకి త్రీ థౌజండ్ రూపీస్ పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. సొంత మగ్గాల మీద తయారు చేసిన చీరలకి ఇలా మనకి స్క్రీన్ ప్రింట్ వేస్తారు. ప్రింట్ పోవడం కానీ అలా ఏమీ లేదు. మీరు మంగళగిరి శారీస్ని ఎంత యూజ్ చేస్తే అంత షైనింగ్ ఉంటుందండి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అనేవి అప్డేట్ చేస్తూ ఉంటారు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇదంతా కూడా మంగళగిరిలోని సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ నుంచి చూపిస్తున్నానండి. నేను చూపించిన కలర్స్లో ఏమైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంటుంది.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి పోచంపల్లి బోర్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా గ్రీన్ వస్తుంది. కింద వచ్చేటప్పటికి బోర్డర్ చిన్న మీడియం బోర్డర్ వస్తుంది. మళ్ళీ ఇక్కత్ బోర్డర్ వచ్చి పైన టెంపుల్ బోర్డర్ వస్తుంది. పైన వచ్చేటికి ఇలా చిన్న నిజాం బోర్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళులు ఇలా లైన్స్ వస్తుంది బ్లాక్ కలర్ తోటి, బ్లాకే బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్లో. ఆల్ ఓవర్ శారీ అంతా గ్రీన్ ఉంటుంది.
కాస్ట్ ఎంత పడుతుందండి?
త్రీ థౌజండ్ పడుతుంది
త్రీ థౌజండ్ పడుతుంది. మనం మామూలుగా జనరల్గా అయితే పోచంపల్లిలో రన్నింగ్ చూస్తాము, ఇది వచ్చేసి కాంట్రాస్ట్లో వచ్చింది.
కాంట్రాస్ట్.
ఇది కూడా న్యూ స్టాకేనండి.
అవునండి,
చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. జనరల్గా ఏంటంటే గ్రీన్కి వేరే కలర్ వేస్తారు కదా, బ్లాక్ కాంబినేషన్ వచ్చింది కాబట్టి బాగుంది కలర్ కాంబినేషన్, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
అవును.
ఇందులో కలర్స్ చూడండి చాలా బాగున్నాయి. కలర్ వచ్చేసి కింద మనకు వచ్చేసి పోచంపల్లి బార్డర్ వచ్చేసి పట్టు బై పట్టు వస్తుందండి. పింక్ ఉంది, బ్లూ ఉంది, ఆఫ్ వైట్ ఉంది. ఇది చూడండి ఎంత బాగుందో, ప్యారెట్ గ్రీన్లో వచ్చింది. నెక్స్ట్ గోల్డ్ కలర్లో వచ్చింది. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. చాలా మంది అడుగుతున్నారు పోచంపల్లి బార్డర్ శారీస్ వీడియో తీయమని, అందుకని చెప్పేసి నేను మళ్ళీ స్టాక్ వచ్చినప్పుడు మీకు మంచి కలర్స్ అయితే వీడియో తీస్తున్నానండి. న్యూ మోడల్సే ఉంటాయండి, యూనిక్గా ఉంటుంది కలర్ కాంబినేషన్ అంతా. మనం ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అప్డేట్ చేస్తున్నాం కాబట్టి మీరు ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ తెలిసిన వాళ్ళకి కానీ కూడా మన ఛానల్ని లింక్ షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా మంచి శారీస్ అనేవి పర్చేస్ చేసుకోవచ్చు. న్యూ కలెక్షన్ అనేది మనకి చాలా బాగుంటుందండి. శారీస్ అనేది కూడా కంఫర్ట్గా ఉంటాయి, లైట్ వెయిట్గా ఉంటాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. మీకు పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్ కానీ బల్క్ ఆర్డర్స్ కావాలన్నా కూడా సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారండి.
వాళ్ళకి సొంత మగ్గాలు ఉన్నాయి కాబట్టి మీకు వెంటనే కలెక్షన్ అనేది బడ్జెట్ రేంజ్లోనే చూపిస్తారండి. మీకు ఏ రేంజ్ శారీస్ కావాలనుకుంటే ఆ రేంజ్ శారీస్ అనేది తీసుకోవచ్చు. అన్నీ కూడా క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే షాప్కి విజిట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ రూపంలో మీరు తెలియజేసినట్లయితే ఆ వీడియో అనేది నెక్స్ట్ డే నేను పోస్ట్ చేస్తానండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye.